ఎలక్షన్లలో ఒక ఎమ్మెల్యే వచ్చేమో ఫ్యాక్టరీ వేయించినాడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు స్వపక్షంలో ఉన్న ఎమ్మెల్యే నేను ఆ గుడి దగ్గర కూడా చెప్పినారు నేను ఎట్టి పరిస్థితులు అమర్ అటువంటి దాన్ని మీ బాంబు అటువంటి దాన్ని మీ మీద పెట్టండి నేను దీన్ని తక్షణం మేము వచ్చినాకనే దీన్ని బంద్ చేస్తామని చెప్పి మాకు వాట ఇచ్చినాడు అదే విషయాన్ని పోయి మేము ఎమ్మెల్యే గారిని అడిగితే దీనికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి దీన్ని మేమేం చేయలేము నా పరిధి ఉన్నంతవరకే నేను చేయగలుగుతా అన్నాడు తన పరిధి ఉన్నంత తాను చేస్తే మా పరిధి వరకు మేము చేయాల్సి వస్తుంది మా ప్రాణాలకే రక్షణ లేనప్పుడు మాకు ఈ ఊరెందుకు ఆ ఎమ్మెల్యేలు ఎందుకు ఆ రాజ్యాంగం ఎందుకు ఈరోజక అసలైన విషయం ఏంటంటే ఎన్నికల బహిష్కరణ ఇది దేనివల్ల వచ్చింది ఇక్కడ ఒక అమర్రాజా పరిశ్రమను ఇక్కడ స్థాపిస్తుంది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన అసెంట్ భూమిలో మళ్ళీ రిటర్న్ తీసుకొని జనాల దగ్గర రిటర్న్ తీసుకొని ఒక అమర్రాజా పరిశ్రమకు రెండు వందల ముప్పై ఎకరాల పైచిల్కు ఉన్నది మూడు వందల ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు ఉంటే దాంట్లో ఒక డెబ్బై ఐదు శాతం భూమిని అమర్రాజా కేటాయించినారు ఫస్ట్లో వీళ్ళందరినీ ప్రజాభిప్రాయ సేకరణలో డెబ్బై డెబ్బై నుంచి ఎనభై శాతం మంది మాకు ఇది వద్దని అన్నారు దాన్ని వక్రీకరించి ఏదో కొంతమందితోటి మాత్రం ఇది అనుకూలంగా ఉందనే విద్వేషంతో వాళ్ళతోటి ప్రెస్ మీట్లు ఇప్పించి అవి చేసి మోసం చేసి చేసినారు అలాగే ఇక్కడి నుంచి కొంత మందిని యువకులను తర్వాత పెద్ద మనుషులను కూడా వాళ్ళ యొక్క ప్రాండ్ చిత్తూరుకు తీసుకెళ్ళినారు కానీ అది పూర్తిగా డిఫరెంట్ ఫ్యాక్టరీ అది ఒక హెచ్సి లిథియం కాదు అది ఒకటి లెడ్ యాసిడ్ ఫ్యాక్టరీ వాళ్ళదే వాళ్ళదే ఒక ప్రోడక్ట్ యాసిడ్ ఫ్యాక్టరీ లీథియంకు లెడ్కు హస్తి అంతా తేడా ఇయ ఇంకోటి జనాలకు కూడా అవగాహన లేదు లీథియం అంటే ఏంటి లెడాసిడ్ అంటే ఏంటి అనేది కూడా పోయిన వాళ్లకు అవగాహన లేదు వాళ్ళు వీళ్ళు వీళ్ళకు విషదర్శి విశదీకరించి కూడా చెప్పలేదు అది ఒక మోసం అది ఇంకోటి ఇక్కడ ఐటీ పెడతామంటే అని చెప్పి మా దగ్గర ఉన్న ప్లా భూమిని తీసుకొని కంప్లీట్గా దానికి తద్విరుద్ధంగా మొత్తం ఒక కాలుష్యకరమైన ఫ్యాక్టరీకి వాళ్ళు ఇచ్చినారు అది చట్ట వ్యతిరేకంగా అది మా అభిప్రాయ సేకరణగా అది పూర్తి విరుద్ధం మాకు కావాల్సింది ఏంటి పరిశ్రమలు రావాలి వద్దనేది లేదు ఎలక్షన్స్ రావాలి వద్దనేది లేదు కానీ మా యొక్క విన్నపాన్ని ఒకరు కూడా పట్టించుకోలే ఎంతో ప్రజాప్రతినిధులకు చెప్పినాము ఎమ్మెల్యే గారికి చెప్పినాము పోయిన వాళ్ళకి చెప్పినాము ఇక్కడ ఇక వద్దని చెప్తే కూడా వాళ్ళంతా ఇది అంతా ఆల్రెడీ అయిపోయింది ఇప్పుడు మేమేం చేయలేమని చేతులు ఎత్తేసినారు ఇంకా మాకున్నది ఒకటే ఒకటి ఏంటి ప్రస్తుతం వచ్చిన ఎలక్షన్స్ మా యొక్క విన్నపం వాళ్ళకి తెలియాలి అంటే మేము ఇక చిన్న గ్రామస్తులం అందరం బీదాబిక్కి ఉన్నవాళ్ళం మేము పోయి లక్షల లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళ దగ్గర మేము చేయాలంటే మా వల్ల కాదు అందుకని మా యొక్క విన్నపం ఏంటంటే ఈ ఎలక్షన్స్ కనుక బాయ్కాట్ చేస్తే కంపల్సరీ వాళ్ళకి తెలుస్తుంది ఎందుకు ఓటింగ్ ఎందుకు జరగలేదు ఆ ఊళ్ళో అనేది తెలుస్తుంది అది ముఖ్య ఉద్దేశం వాళ్ళకి తెలవాలనేది ముఖ్య ఉద్దేశం రాజ్యాంగం మీద మాకు చాలా నమ్మకం ఉంది ఓటు వేసుకుంటేనే మనం కూడా తెలుసు ఓటు వేస్తేనే మనం అడిగే హక్కు ఉందని కానీ మాకు గత్యంతరం లేక దీన్ని ఇచ్చేస్తున్నాం అంత ఉన్న దాంట్లో వీళ్ళు ఇంత మోసం చేసి ఈ గ్రామస్తులందరినీ మోసం చేసి ఇంత పెద్ద ఫ్యాక్టరీ మా తలకాయ మీద ఈ టెంకాయ మీద నీళ్లు పోస్తే ఎట్లా కిందికి పోతాయో ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ మా ఎదురగడ్డ అని దాని పేరు అది ఎదురకే గడ్డ అది హైట్ ప్రదేశం మీరు అక్కడ పోయి చూస్తే తెలుస్తుంది ఆ గడ్డ మీద నిలబడితే ఇప్పుడు హౌసింగ్ బోర్డు కూడా కిందికి కనపడుతుంది మనకి యాక్చువల్గా టాపిక్ టాపిక్ రకాలుగా చూస్తే కూడా హౌసింగ్ బోర్డు కిందికి కనపడుతుంది ఆ నీళ్లు వస్తే చక్కగా మా ఇండ్లకి ఇండ్లలోకి వచ్చే పరిస్థితి ఉంది అది అమర్ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా మన గ్రామంలో ఉన్న అందరూ కూడా అన్ని పార్టీలో కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ఓట్ల బహిష్ణ కోసం అందరం కూడా ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ముందు ముందు కూడా ఈ చుట్టుపట్టు గ్రామ ప్రజలను కూడా సంప్రదించి ఈ పదివేల ఓట్ల వరకు ఉంటే అంబటిపల్లి డ్యూటిపల్లి అప్పన్నపల్లి సిద్ధాపల్లి ఈ ఏరియా మొత్తం కవర్ చేసి ఓట్ల బహిష్ణం కోసం ఖచ్చితంగా మేము అందరం కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా పనిచేసి ఇంటింటికి తిరిగి అన్ని పార్టీలను ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ టచ్ చేసి ఓట్ల బయట కోసం అందరు సహకరించాలే ఖచ్చితంగా ఓట్ల ఓట ఓటల్లో పాల్గొన్నదని అందరం తీర్మానం చేస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా ఈ దీనికి ముందుకై ఏకైకంగా తీర్మానం చేసుకోవడం జరిగింది నా పేరు యాదమ్మ నేను నాలుగో వాడు కౌన్సిలర్ ఈ ఊరి గ్రామ పెద్దలకు చిన్నలకు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారము ఇక్కడ ఏం జరుగుతుందంటే అందరూ కంపెనీ వద్దు అని అందరు అంటున్నారు దానివల్ల పొల్యూషన్ వస్తుంది ఓట్లు బహిష్కరిస్తాము అది అని అంటున్నారు అది కూడా మా మేము కూడా అనుకుంటున్నాము ఊరంతా ఏ నిర్ణయం తీసుకుంటే మేము కూడా వాళ్ళతో పాటే పోరాడతామని అంటున్నాం ఇంతవరకు మేము మిగతా కార్యక్రమాలు అయితే మాకు తెలియదు ఇక్కడ ఏం జరగదు నాకు తెలిసినంతవరకు అయితే ఊరైతే కట్టుబడి ఉంది అందరూ అందరితో పాటు మేము కూడా ఉండగలుగుతాం ఇంతవరకు ఇక్కడ నేనేం చెప్పను ఈరోజు మా ఎదుర గ్రామంలో మేమందరం కూడా ఈ ఓటింగ్లో పాల్గొనకుండా అందరము బహిష్కరించాలని ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచు కానీ పిల్లలు కానీ అందరం కూడా రేపు ఈ ఐటీ ప ఈ అమర ఫ్యాక్టరీ వలన మన కాలుష్యం వచ్చి చాలా ఇష్యూ జరుగుతుంది కాబట్టి అనే దాంతోన అందరూ కూడా ఏమంటున్నారంటే మనము మనని ఎవరు పట్టించుకోనప్పుడు మనం లీగల్గా లీగల్గా కోర్టుకు కానీ ధర్నాలు కానీ చేసుకుంటూ మరి మునుముందు మనం అన్నిటికీ పోరాటం చేయాలనే ఆలోచనతోన తొల్తా ముందు మనం మన గ్రామంలో ఓటు బహిష్కరణ చేయాలనే దాంతోన అందరము నిర్ణయించుకున్నాం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లగాడు కూడా ఆడపడుచు కూడా నిర్ణయించుకొనే ఈరోజు ఓటు వేయడానికి బహిష్కరిస్తున్నాం దాంతోపాటు మీరు విలేకరులు మళ్ళీ మళ్ళీ ఏమంటున్నారు గతంలో మీరే కదా చేసే మీరే కదా చెప్పింది అది అని అంటున్నారు కానీ ఆ రోజు పరిస్థితులు ఆ రోజు పరిస్థితుల్లో కొంతమంది ఒత్తిళ్ల వలన పెద్దల ఒత్తిళ్ల వలన ఏ తెలియక ఏదో తప్పు చేసి ఎంకసిరి తెలిసి దాన్ని సరిదిద్దుకోవాలనే ఆలోచనతోన ఈరోజు రేపు జరగబోయే ఈ గ్రామంలో ఉన్నటువంటి గొర్రెలు మేకలు కానీ భూములు కానీ దానిపై ఆధార ఆధారపడి బతికేటోళ్ళం మంది ఉన్నాం ఉదయం లేస్తే వ్యవసాయాలు చేసుకొని గొర్రెలు మేకలు కాసుకొని కూళ్ళు నాళ్ళు చేసుకొని బతికే ఉన్నాం అటువంటి వాళ్ళకు ఈరోజు కాలుష్యం అటువంటి ఫ్యాక్టరీ పడుతుందంటే గతంలో ఐటీ పార్క్ వస్తుంది ఐటీ పార్క్ వలన ఎంతోమంది పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయనే ఆలోచన మాకు అట్లా నమ్మించి అట్లా చెప్పినందుకు మేము ఆ రోజు ఈ ఫ్యాక్టరీ కావాలంటే అప్పుడు చిన్నది సెల్ సెల్స్ గుండే బ్యాటరీ అన్నారు ఇంత పెద్ద బ్యాటరీ ఫ్యాక్టరీ అక్కడ తిరుపతి నుంచి ఇక చిత్తూరు జి డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడ వస్తుంది అనేది మాకు తెలియదు కొంతమంది అక్కడ చూసినానికే పోయిన చూసి వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్పిందంటే మాకు సరైన తోల చూపించలేదు ఏదైతే జర మంచి మంచిగా చేసినారో వాళ్ళు అదే చూపించారు కానీ అస్సలు ఎక్కడైతే చెడు చెడు పదార్థాలు ఉన్నాయో అక్కడ మమ్మల్ని చూ మాకు ఎలాంటి చూపెట్టలేదు మంచిగా చేసి నున్నగా చేసిన తోనే గతంలో మా కాటన్ మిల్లో కూడా కలెక్టర్ కానీ ఎవరన్నా విజిట్కి వస్తుందంటే అక్కడ రాత్రి రాత్రే జేసీ పెట్టి నున్న చేస్తున్నాయి అటువంటి ప్రదేశ ప్రదేశాలే మాకు చూపిండ్రు కానీ ఇటువంటి కాలుష్యం ఉన్నటువంటి ప్రదేశాలు ఈ ఇదంతా చూపలేదని కూడా చెప్పిన అందుకే ఈరోజు మాకు రేపు జరగబోయేదానికే రోజు నుంచే ఆ అమర్ ఫ్యాక్టరీ వల్ల కూడా హెచ్చరిస్తున్నాం ఒకటి మంచితనాన్ని ఆ ఫ్యాక్టరీ కాకుండా వేరే ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టు మాకు జీవనోపాధి కల్పించు దానికి మేము అందరం సహకరిస్తాం కానీ ఈ కాలుష్యం మీద చల్లే ఫ్యాక్టరీ తెచ్చి మాకు రోగాల బారిన పడవద్దని వారికి మరీ మరీ కోరుతున్నాం ఎందుకంటే రేపు జరగబోయే మా పిల్లలు కానీ మేమంటే అరవై డెబ్భై ఏళ్ళు అయినాయి మేము బతికేది ఒక పది పదిహేను సంవత్సరాలే కానీ మా పిల్లలకు అటువంటిది ఇది రాకూడదనే ఆలోచనతోన వారిని కూడా కోరుకుంటున్నాం దండం పెట్టి కోరుతున్నాం ఈ ఫ్యాక్టరీ తీసేసి నువ్వు వేరే ఫ్యాక్టరీ ఏది పెట్టుకో మేము సహకరిస్తాం అందరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా నీకు సహకరిస్తాం ఈ ఫ్యాక్టరీని తీసి అందుకని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను ఇప్పుడైనా తెలిసింది కదా మాకు అప్పుడంటే తెలియదు ఇప్పుడు మొత్తము సైంటిస్టులు మాతో వచ్చి చెప్పిన రు చూపించిండ్రు అయ్యా కొన్ని ప్రదేశాల్లో ఈ విధంగా అయింది ఈ కథ ఇట్లా జరిగింది మీ గ్రామంలో కూడా అదే ఫ్యాక్టరీ ఈ విధంగా జరగబోతుంది అంటే మాకు సైంటిస్టులు తెలి చెప్పిన చూపించిండ్రు కూడా ఆ మ్యాప్లన్నీ చూపించిండ్రు మాకు అది ఇప్పుడు తెలిసి కూడా ఎట్లా చేసాము తెలియక కొన్ని చేయవచ్చు తప్పులు కానీ తెలిసినాక తప్పులు అయితే చేయం కదా వాళ్ళు ఏమంటున్నారంటే మీరు లీగల్గా వెళ్ళండి ఇల్లీగల్గా చేయకండి లీగల్గా ఉండే మేము గత ముప్పై రోజుల నుంచి యాభై రోజుల నుంచి ఈ యొక్క నిరార దీక్షలు చేస్తున్నాం దాంతోపాటు రోజు గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం ఇట్లా అవుతుంది ఇట్లా కథ అని అందరం కూడా ఇప్పుడు ఈ మధ్యలోనే మొన్న ఏదైతే మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నామో ప్రతి ఒక్కరం కూడా సొంతంగా చెందలేసుకొని కోట్టుకోవాలనే ఆలోచనతోన కొట్టుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం ప్రాబ్లమ్స్ సాలో కావు ప్రాబ్లమ్స్ సాలో కావు కానీ తెలియాలి ఎందుకు ఆ ఊర్లో ఈ విధంగా ఓటు బహిష్కరిస్తుండ్రు ఏం ప్రాబ్లము ఆ ప్రాబ్లం అనేది వాళ్ళకు ప్రజాప్రతినిధులకు తెలిసి మాకు సహకరిస్తారనే ఆలోచనతోన మేము ఇది బహిష్కరిస్తున్నాం